మొట్టమొదటగా వికలాంగుల సమస్యలపై, ముఖ్యంగా వికలాంగుల రాజకీయ రిజర్వేషన్లపై మన Javab T V channel digital movement, social media movement చేస్తున్నందుకు వికలాంగుల సమాజం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే మొన్న కాంగ్రెస్ పార్టీ కేంద్ర మేనిఫెస్టోలో ఏదైతే స్థానిక సంస్థల్లో వికలాంగులకు చట్టసభలో రిజర్వేషన్లు ప్రకటిస్తామని, అధికారంలోకి వస్తే అమలు చేస్తామని చెప్పడం జరిగిందో, ఆ అంశానికి అధిక ప్రాధాన్యతనిచ్చిన తెలంగాణ రాష్ట్రంలోని అన్ని రకాల వికలాంగులు అధిక శాతం మన జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకోవడమే కాకుండా ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోపు వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ ద్వారా కావచ్చు, లేదా శాసనసభలో బిల్లు పెట్టి ఆమోదించడం ద్వారా కావచ్చు, ఐదు శాతం వికలాంగులకు స్థానిక సభల్లో, ముఖ్యంగా గ్రామ స్థాయిలో వార్డు మెంబరు, సర్పంచు, మండల స్థాయిలో ఎంపీటీసీ, మండల పరిషత్తు ప్రెసిడెంటు, జెడ్పీ జెడ్పీటీసీ మెంబరు, జిల్లా పరిషత్ చైర్మను, ఈ విధంగా మున్సిపాలిటీ అయితే కార్పొరేటరు, కౌన్సిలరు, మున్సిపల్ కార్పొరేషను, అదేవిధంగా కో కోఆప్షన్ అన్ని అన్ని స్థాయిల్లో స్థానిక సంస్థలకు సంబంధించిన అన్ని స్థాయిల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు ఇచ్చిన మాదిరిగా వికలాంగులకు కూడా ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఏదైతే మొదటిది ఆరు వేల పెన్షను, అదేవిధంగా ఉచిత రవాణా మహిళలకు ఇచ్చినట్టుగా ఉందో, వాటితో పాటు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, ఉద్యోగాల భర్తీ కావచ్చు, ఇవన్నీ అమలు చేస్తూనే త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం అన్ని రకాల వికలాంగులకు కవర్ అయ్యే విధంగా త్వరలో చట్టసభలో రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము. ఈ విశ్వాసాన్ని కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చి అమలు చేయడం ద్వారా ఆ విశ్వాసాన్ని నిలుపుకుంటుందని భావిస్తున్నాం. ధన్యవాదాలు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.